వైవి చంద్రచూడ్ గారికి, వైవి చంద్రచూడ్ గారికి, వైవి చంద్రచూడ్ గారికి, నరేంద్ర మోడీ గారికి, నరేంద్ర మోడీ గారికి. వైస్ ప్రెసిడెంట్ అంటే Global Intellectual Forum for Madiga Mang Chamar and Allied Castes, ఆ ఇంటలెక్చువల్ ఫోరానికి నేను నేషనల్ వైస్ ప్రెసిడెంట్. ఇది అనంతపురం టీం. ఇక్కడ ఇప్పుడు అసెంబ్లీ అయింది అనంతపూర్ టీం. మేము ఇక్కడ అసెంబ్లీ అయింది దేనికంటే కృతజ్ఞతా భావాన్ని తెలియజేయడానికి. మాకు చంద్రచూడ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు ఎస్సీ ఎస్టీలకు ఉపకులాలకు రిజర్వేషన్లు చేసుకోవడానికి అవకాశం కల్పించినారు కాబట్టి ఆ సందర్భంగా మేము కృతజ్ఞతా భావాన్ని తెలియజేయడానికి కోసమని ఈరోజు, అనగా దాదాపు ఒక యాభై అరవై సంవత్సరాల నుంచి ఉంది. మొట్టమొదట అరుంధతీయ సంఘం అని వాళ్ళు మొదలుపెట్టినారు. తర్వాత బంధు బంధు సేవా మండలి అని వాళ్ళు మొదలుపెట్టినారు. ఆ తర్వాత ముప్పై ఏళ్ల నుంచి మందకృష్ణ మాదిగ ఈ ఉద్యమాన్ని తీసుకుని వచ్చి ఈ రోజు వరకు నడుపుతున్నాడు. కానీ ఇంతకాలం వరకు ఎటువంటి ఇది రాకుండా బీజేపీ గవర్నమెంట్లో నరేంద్ర గారి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో సుప్రీంకోర్టు జడ్జిమెంట్, అరుణ్ మిశ్రా గారు ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ చాలా కీలకమైందనమాట. అది అంతకుముందు చిన్నయ్య గారు ఇచ్చినటువంటి జడ్జి జడ్జిమెంట్ను తోసిపుచ్చి స్టేట్ గవర్నమెంట్కి మాదిగ ఉపకులాలను లేకపోతే ఎస్సీ ఎస్టీ ఉపకులాలను ఉపకులాలుగా వాళ్ళని విభజించవచ్చు, ఉపకులాలుగా వాళ్ళకి రిజర్వేషన్లు ఇవ్వవచ్చు అని సుప్రీంకోర్టు ధర్మాసనము బాగా గట్టిగా చెప్పిందనమాట. అదే విషయాన్ని అది ఐదు బెంచుల జడ్జిగా, ఐదు బెంచుల జడ్జిమెంట్ కాబట్టి ఏడు బెంచుల జడ్జిమెంట్ వాళ్ళు మాత్రమే దీన్ని తిప్పగలరు, మార్చగలరు. అంటే అప్పుడు ఏడు బెంచుల జడ్జిమెంట్ జడ్జిమెంట్ ఏడు బెంచుల జడ్జిలు కూడా నిలబెట్టి నరేంద్ర మోడీ గారు మాకు న్యాయం చేసినారు. దీంట్లో చంద్రచూడ్ గారు అందరికీ న్యాయం చేసినారు. వాళ్ళు ఐదు వందల అరవై ఐదు పేజీల జడ్జిమెంట్ రాసినారు ఐదు వందల చాలా డీటెయిల్డ్గా రిజర్వేషన్లు ఎప్పటి నుంచి వచ్చినాయి, ఎందుకు వచ్చినాయి, ఆ విషయం అంతా డీటెయిల్డ్గా రాసి వాళ్ళు ఈరోజు ఇచ్చినారంటే మేము వాళ్ళ పట్ల.
రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మాదిగల చరిత్రలో ఒక సువర్ణ అధ్యాయం, మాదిగల జీవితాల్లో ఒక వెలుగు నింపింది ఆ రోజు. ఎందుకంటే దశాబ్దాల కాలంగా అణిచివేయబడినటువంటి మాదిగలకు, మాదిగ ఉపకులాలకు న్యాయం దక్కింది. ఇందుకు సహకరించినటువంటి, పోరాటం చేసినటువంటి మందకృష్ణ గారు, మేధావులు, రాజకీయ పార్టీలు, ఇందులో పోరాడి ప్రాణాలు పోగొట్టుకున్న అమరులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున మా గ్లోబల్ ఇన్ఫార్మ్ మ్యాక్ తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
మేధావుల ఫోరం ఆధ్వర్యంలో, నా పేరు హరిప్రసాద్, నేను మాదిగ మేధావుల ఫోరం ప్రధాన కార్యదర్శి, అనంతపురం జిల్లా. ఈరోజు మా మాదిగ మేధావుల ఫోరం అందరి సమక్షంలో మేము సుప్రీంకోర్టులో వెలువరించిన ఏడుగురు ధర్మాసనం బెంచ్ ఎస్సీ ఎస్టీ క్లాసిఫికేషన్ గురించి తీర్పు రావడం వల్ల ఇది మాదిగలకి ఎంతో న్యాయం జరిగింది. ముప్పై సంవత్సరాల పోరాటంలో ఎంతోమంది ఈ యొక్క ఉద్యమంలో ప్రాణాలు కోల్పోయిన వారు ఉన్నారు. వారికి ప్రత్యేకంగా మేము ఈరోజు నివాళులు అర్పిస్తూ, ఈ ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క నాయకునికి, రాజకీయ నాయకులకి, విద్యా ఉద్యోగస్తులకి, విద్యార్థులకి, ప్రతి ఒక్కరికి మేము ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్క మాదిగ మేధావులకి, మాదిగలకి, ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మీడియా వారికి ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. జై భీమ్.